సమస్త వాంగ్మయంలో వ్యాసుడు వినా ఇటువంటి అద్భుతాన్ని చేసినటువంటి వారు లేరు. అందుకే అంత గొప్ప శక్తి కలిగినది. ఆ వచ్చినటువంటి పాండవులందరూ కూడా ఎంతో సంతోషించినటువంటి వారై ధృతరాష్ట్రాదుల దగ్గర వీడ్కోలు తీసుకుని తిరిగి హస్తినాపురానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తరువాత ఇక్కడ ఈ ధృతరాష్ట్రాదులు గొప్ప తపస్సు చేస్తున్నారు. కొంతకాలం అయిపోయిన తరువాత నారదుడు హస్తినాపురంలో పాండవుల్ని చూడ్డానికి వచ్చాడు. వస్తే ఆ ధర్మరాజు గారు నారదుడిని ప్రశ్నిస్తూ, మీరు క్షేమంగా ఉన్నారా? మా ధృతరాష్ట్ర మహారాజు గారి గురించి, గాంధారి గురించి, కుంతీదేవి గురించి, ఆ సంజయుడి గురించి ఏమైనా వార్తలు తెలిసాయా? వాళ్ళు ఏ అనారోగ్యం లేకుండా సంతోషంగా ఉన్నారా? మీరు నిరంతరం పుణ్యభూముల యందు తిరుగుతూ ఉంటారు గట అంటే నారదుడు జవాబు చెప్తూ, వాళ్ళు అనితర సాధ్యమైనటువంటి తపస్సు చేశారు. అందున కేవలం గాలి ఆహారంగా మాత్రమే ఆ ధృతరాష్ట్రుడు కొంతకాలం తపస్సు చేశాడు. గాంధారి నీళ్లు మాత్రమే ఆహారంగా తీసుకుంటూ తపస్సు చేసింది. నెలకొక్కసారే భోజనం చేస్తూ కుంతీదేవి తపస్సు చేసింది. ఏడు పూటలకు ఒకసారి మాత్రమే తపస్సు చేస్తూ సంజయుడు తపస్సు చేశాడు. చిట్ట చివరి స్థితిలో అసలు ధృతరాష్ట్రుడు నిర్జనమైనటువంటి అరణ్య ప్రాంతాలలో ఆశ్చర్యకరంగా తిరుగుతూ పరమాద్భుతమైనటువంటి తపస్సు చేశాడు. ఒకానొకప్పుడు గంగాద్వారం దగ్గర ఉన్నటువంటి సమయంలో ఈ ధృతరాష్ట్రుడు ఇక తాను అగ్నిహోత్రాన్ని కూడా ఆరాధన చెయ్యలేను అన్న ఉద్దేశ్యంతో దానికి చివరి ఆరాధన చేసి బ్రాహ్మణుల చేత ఉద్వాసన పలికించి వదిలిపెట్టేశాడు. పెద్ద సుడిగాలి వస్తే ఆ అగ్నులే బయలుదేరి అరణ్యమంతా అంటుకుంది. ఆ అంటుకున్న సమయంలో ఇక ఎక్కడికి వెళ్ళలేక వాళ్ళు ఉండిపోతే సంజయుడు వస్తే ఆ సంజయుణ్ణి నువ్వు నిష్కారణంగా పా శరీరాన్ని విడిచిపెట్టేస్తే పాపం కలుగుతుంది, తప్పించుకోగలిగిన వాడివి కాబట్టి తప్పించుకోమని ధృతరాష్ట్ర మహారాజు చెప్తే ఆ ఆఖరి క్షణంలో కూడా ప్రభువుకి ఉత్తమ మార్గాన్ని ఉపదేశించి సంజయుడు ఏదో సందు చూసుకుని తప్పించుకుని హిమాలయాలకి చేరుకున్నాడు. ధృతరాష్ట్రుడు మాత్రం సంజయుడు చెప్పినటువంటి విధానంలో ప్రాణములనన్నింటినీ కూడా నిరోధించి ఊర్ధ్వముఖ చలనం చేసి ఆ అగ్నిహోత్రం ఆ అంటుకుపోగా అరణ్యమంతా అందులో కాలిపోయాడు. అట్లాగే గాంధారి, అట్లాగే కుంతి ముగ్గురు కూడా శరీరం విడిచిపెట్టేశారు. ఆ దహింపబడినటువంటి అగ్నిహోత్రంలో ఆ పడిపోయినటువంటి ఆ శరీరాల్ని నేను చూడడం జరిగింది అని చెప్పి నారద మహర్షి చెప్పారు. చెప్తే వెంటనే ఆ ధర్మరాజు గారు, ఆయన యొక్క సోదరులు, అంతఃపుర పరివారం వాళ్ళ ముగ్గురు కూడా మరణించారు అని తెలుసుకుని ఎంతో బాధపడి దుఃఖించి వాళ్ళ యొక్క శరీరాల కోసమని చెప్పి ఆ ప్రాంతానికి వెళ్ళి అరణ్యంలో వెతకగా వాళ్ళ ముగ్గురి యొక్క శరీరాలు కనపడ్డాయి. అస్థికలు తీసుకొచ్చి గంగానదిలో కలిపి దహన సంస్కారము, ఇతర అంత్యేష్టి సంస్కారం గురించి ప్రస్తావిస్తే ధృతరాష్ట్రుడి యొక్క అగ్నిహోత్రం విజృంభించిన కారణం చేతనే దావానలంలో పుట్టి అందులో ధృతరాష్ట్రాదులు మరణించారు కాబట్టి ఇక ఏ విధమైనటువంటి ఇతర విషయాలు అన్వయం కావని చెప్పి నారదుడు చెప్పినటువంటి కారణం చేత గొప్ప గొప్ప దానాలు మొదలైనటువంటి కార్యక్రమాలు చేసి వారికి సంబంధించినటువంటి ఉత్తర క్రియలన్నిటినీ కూడా ధర్మరాజు గారు ఎంత మాత్రము ఉపేక్ష లేకుండా చేసి వాళ్ళకి ఆ అందవలసినటువంటి ఉత్తమగతులు అందడం కోసమని తిలోదకాల్ని విడిచిపెట్టాడు. విడిచిపెట్టి చేయవలసినటువంటి ఉత్తమ క్రియలన్నింటినీ కూడా నిర్వర్తించాడు. ఆ రకంగా చిట్ట చివరికి పదిహేను సంవత్సరాలు హస్తినాపురంలోను, మూడు సంవత్సరాలు అరణ్యంలోను, మొత్తం పద్దెనిమిది సంవత్సరాలు దుర్యోధనాదులు మరణించిన తరువాత ధృతరాష్ట్రుడు బ్రతికి ఉన్నాడు. మూడు సంవత్సరములు అంత ఘోరమైన తపస్సు చేసి బ్రతికున్నంత కాలంలో చాలా భాగం పాపం చేసిన వాడైనప్పటికీ చిట్ట చివర ఆ తపస్సు చేత చాలా గొప్ప స్థితిని పొంది శరీరాన్ని విడిచిపెట్టేసి పొందవలసినటువంటి ఉత్తమలోక ప్రాప్తిని పొందాడు. ఆ విధంగా ఆశ్రమవాసం చేసినటువంటి ధృతరాష్ట్రుడు, ఆయన యొక్క పత్ని అయిన గాంధారి, అనుగమించిన కుంతి ఉత్తమగతులు పొందినటువంటి కథ విశేషాన్ని ప్రతిపాదించినటువంటి పర్వం ఆశ్రమవాస పర్వం. తదనంతరం ముప్పై ఐదు సంవత్సరములు ధర్మరాజు గారు పరిపాలన చేశాక ముప్పై ఆరో సంవత్సరం మొదలైన తరువాత చాలా దుశ్శకునములు కనపడ్డాయి, ప్రకృతి వైపరీత్యములు ఏర్పడ్డాయి. ఆ సమయంలో ఒకప్పుడు కణ్వుడు, నారదుడు, విశ్వామిత్రుడు ఈ ముగ్గురు కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శనం చేసుకోవాలి అని ద్వారకా నగరానికి రావడం జరిగింది. ఒక్కొక్కసారి విధి ప్రేరణ అలా ఉంటుంది. ఇక భూలోకంలో ఆయా అంశాలు ఆ వచ్చినటువంటి వారి యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యాలు పూర్తయిపోయిన తరువాత ఆయా తేజస్సులు ఉపసంహారం అయిపోవలసినటువంటి కాలం ఆసన్నమైపోతుంది. అప్పుడు విధి బలీయంగా ఉంటుంది. బలీయంగా ఉండి చిత్ర విచిత్రమైన పరిణామములు ఏర్పడతాయి. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి యువకులు కొంతమంది శ్రీకృష్ణుడి యొక్క కుమారుడైనటువంటి సాంబుడికి స్త్రీ వేషం వేశారు.
వేసి కృష్ణ దర్శనార్థం వస్తున్నటువంటి కణ్వుడు, నారదుడు, విశ్వామిత్రుడి దగ్గరికి ఆ సాంబుణ్ణి తీసుకెళ్ళి, ఈమె గర్భవతి, ఈమెకు మహర్షులకు ఆగ్రహం కలిగింది, మాతో పరాచికమా, పురుషుడికి స్త్రీ వేషం వేసి గర్భిణి అని చెప్తున్నారా అని చెప్పి వాళ్ళు ఆ కోపం పొందినటువంటి వారై ఒక ముసలం పుడుతుంది, అంటే ఒక గొప్ప రోకలి పుడుతుంది అని చెప్పి వాళ్ళు కఠినంగా చెప్పి కృష్ణ దర్శనం చెయ్యకుండానే వెళ్ళిపోతూ ఆ పుట్టినటువంటి రోకలి చేతనే యాదవులందరూ నశించిపోతారు అని చెప్పి శపించి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళు కృష్ణ దర్శనం కూడా చేయలేదు, చెయ్యకుండా వెనక్కి వెళ్ళిపోయారు. ఈ వార్త కృష్ణ పరమాత్మకి తెలిసింది. ఓ విధి బలీయం, ఇక భూమి మీదకి వచ్చినటువంటి ఆయా దేవతల యొక్క అంశల కర్తవ్యాలు పూర్తయిపోయి ధర్మ సంస్థాపనమైపోయింది, కాబట్టి అవన్నీ ఉపసంహారం అయిపోతాయి అని తెలుసున్నవాడే కాబట్టి పరిపూర్ణావతారం మహానుభావుడు పరబ్రహ్మమైనటువంటి కృష్ణ పరమాత్మకి తెలియని విషయం ఏముంటుంది? కాబట్టి ఆయన మిన్నకున్నాడు. మిన్నకున్న తర్వాత ఆ సముద్రపు ఒడ్డున గొప్ప ఉత్సవం చేసుకోవలసిందిగా అందరినీ కూడా ఆదేశించాడు. మహర్షులు ఏ విధంగా శపించారో అలాగే సాంబుడికి ఒక రోకలి పుట్టింది. ఆయన గర్భంలోంచి ఒక రోకలు వచ్చింది. అది వసుదేవుడికి చెప్పారు. చెప్తే అది ప్రమాదకర పరిణామాలకు దారితీస్తుందేమో అన్న అనుమానంతో వసుదేవుడు దాన్ని అరగతీసి సముద్రంలో కలిపేయండి అన్నాడు. దాన్ని అరగదీసి తీసుకెళ్లి సముద్రంలో కలిపేశారు. కలిపేస్తే అందులోంచి రెల్లు దుబ్బులు పుట్టాయి. సరే, ఈలోగా సముద్రపు ఒడ్డున ఉత్సవం చేసుకోవడానికి బయలుదేరుతుంటే రాత్రికి రాత్రి రాక్షసులు వచ్చి వారికి సంబంధించినటువంటి ఐశ్వర్యాన్నంతటినీ దోచుకున్నారు. కృష్ణ పరమాత్మ యొక్క శంఖచక్రాలు, గరుడధ్వజం, దివ్యమైనటువంటి రథం అన్నీ ఆకాశంలోకి వెళ్ళిపోయాయి. సముద్రపు ఒడ్డున జరుగుతున్నటువంటి ఉత్సవానికి కృష్ణ పరమాత్మ చిన్న రథం ఎక్కి బయలుదేరారు. బలరాముడు కాలినడకన వచ్చాడు. అక్కడికి వెళ్ళిన తరువాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉత్సవం చేసుకుంటూ మద్యం తాగి దాని వలన ఉన్మత్తతను పొంది నిష్కారణంగా ఒకరినొకరు అధిక్షేపించుకుంటూ మాట్లాడడంలో సాత్యకి కృతవర్మని చంపేశాడు. చంపేసిన తర్వాత ఒండరులు ఒకరి మీద ఒకరు పడి పెద్ద కలహం జరిగింది. ఆ యుద్ధంలో అందరూ కూడా శరీరాల్ని విడిచిపెట్టేశారు. ఆ పడిపోయినప్పుడు దారుకుడు, భబ్రుడు అనబడేటటువంటి ఇద్దరు మాత్రం తప్పించుకుని కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చారు. వెంటనే కృష్ణ పరమాత్మ దారుకుణ్ణి రథం తీసుకుని హస్తినాపురానికి వెళ్ళి అర్జునుడితోటి యాదవులందరూ కూడా మరణించారని, వెంటనే అర్జునుణ్ణి బయలుదేరి రమ్మనమని, వాసుదేవుణ్ణి కలుసుకోమనవలసిందిగా కృష్ణ పరమాత్మ సందేశం చెప్పారు అని చెప్పు అని పంపించారు. ఈ భబ్రుడు అంతఃపుర పరివారాన్ని తీసుకుని స్త్రీలని మొదలైనటువంటి వారిని తీసుకుని వెడుతుంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆ భబ్రుణ్ణి సంహరించారు. ఈలోగా శ్రీకృష్ణ పరమాత్మ వసుదేవుడికి దగ్గరికి వెళ్ళి జరగబోయేటటువంటి తీవ్రమైనటువంటి పరిణామములను గురించి చెప్పి, అర్జునుడు వస్తాడు, అందరికీ కూడా ఉత్తరక్రియలను ఆయనే చేస్తాడు అని చెప్పి అరణ్యానికి వచ్చారు. ఈలోగా బలరాముడు ఒక చెట్టు కింద కూర్చుని ఊర్ధ్వముఖ చలనం చేసి ప్రాణములను నిగ్రహించి సర్పాకృతిలో ఆదిశేషుడై అనంతమునందు లయమైపోయాడు. విష్ణు విష్ణువు యందు ఐక్యమైపోయాడు. శ్రీకృష్ణ పరమాత్మ గాంధారి ఇచ్చిన శాపాన్ని, దుర్వాసో మహర్షి ఇచ్చినటువంటి శాపాన్ని మనసులో స్మరించి, ఆమె అంది కదా ఆ గాంధారి, నా వారందరూ ఎలా మరణించారో అలా నీవారు కూడా మరణిస్తారని, అందుకని శాపములన్నీ అన్వయమయ్యాయి అని జ్ఞాపకం చేసుకుని భూమి మీద పడుకున్నటువంటి వారై కాలు మీద కాలు వేసుకుని ఉండగా ఒక వ్యక్తి ఆ అరణ్యంలో వేటాడేటటువంటి వాడు చూసి అది ఏదో జింక అనుకుని బాణం వేస్తే ఆ బాణం వచ్చే పాదానికి తగలగా కృష్ణ పరమాత్మ కూడా అవతార పరిసమాప్తి చేయడానికి సిద్ధపడుతుంటే ఆ బాణం వేసిన వ్యక్తి వచ్చి దుఃఖిస్తే, నేను వచ్చినటువంటి అవతార ప్రయోజనం పూర్తయిపోయింది, నువ్వు ఇవ్వబడినటువంటి శాపముల చేత నిమిత్తమయ్యావంతే, నువ్వు దుఃఖించవలసిన అవసరం లేదని కృష్ణ పరమాత్మ అవతారాన్ని పరిసమాప్తం చేసేసి పరబ్రహ్మమునందు ఐక్యమై ఆయన శ్రీమన్నారాయణుడిగా తనదైనటువంటి నిజస్థితిలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అర్జునుడు గబగబా బయలుదేరి వచ్చి వసుదేవుణ్ణి కలుసుకున్నాడు. వసుదేవుడు కృష్ణ పరమాత్మ చెప్పిన విషయాలు చెప్పారు. ఆ తర్వాత వసుదేవుడు కూడా శరీరం వదిలిపెట్టేశాడు. ఆ వసుదేవుడికి కూడా ఉత్తరక్రియలు జరిపించారు. మిగిలినటువంటి వారిని అందరినీ కూడా ఆ మరునాడు ఉదయం ద్వారక అంతా సముద్రంలో కలిసిపోతుంది అని తెలుసుకున్నటువంటి అర్జునుడు తొందర తొందరగా ఖాళీ చేసి ఇంద్రప్రస్థానికి వెళ్ళిపోదామని ఏర్పాట్లు చేస్తూ కృష్ణుణ్ణి కలుసుకోవడానికని బహుశా తపస్సు చేస్తున్నాడని అరణ్యంలోకి వెడితే ఆ బలరాముడి యొక్క శరీరాన్ని, కృష్ణ పరమాత్మ శరీరాన్ని చూసి ఇంకా అర్జునుడు ఎంత ఖేదపడతాడో నోటితో చెప్పడం ఎవరికి సాధ్యం? వాళ్ళిద్దరి యొక్క ప్రేమ ఎంత గొప్పది. స్పృహ తప్పిపోయిన వాడైపోయి చిట్ట చివరికి బలరాముడికి కృష్ణ పరమాత్మకి కూడా ఉత్తరక్రియలు జరిపించేసి దహనాది సంస్కారములు పూర్తి చేసిన వాడై అంతఃపుర స్త్రీలను అందరినీ తీసుకుని ద్వారక దాటి వెళ్ళిపోతుంటే ఆ మరునాడు పెద్ద ఆ సముద్రం పొంగి ద్వారకని తలలో కలిపేసుకుంది. ఆశ్చర్యం ఏమిటంటే కృష్ణ పరమాత్మ అవతార పరిసమాప్తమైపోతే అరణ్యాలలో తిరిగేటటువంటి వారి చేతిలో అర్జునుడు ఓడిపోయాడు. ఆయనకి అస్త్రములు స్ఫురించలేదు, బాణములు వెయ్యలేకపోయాడు. వాళ్ళు అందరినీ దోచుకుని వెళ్ళిపోయారు. మిగిలినటువంటి అంతఃపుర స్త్రీలు మొదలైనటువంటి వారి కొంతమందితో అర్జునుడు ఇంద్రప్రస్థాన్ని చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత ఆయన ఇక చెయ్యవలసినటువంటి మిగిలిన కర్తవ్యాన్ని పూర్తి చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో ఆ కృతవర్మ యొక్క కొడుకుని మృత్తికావాసపురము అనబడే చోట ఉంచి ఇక్కడ నువ్వు పరిపాలన చేస్తుండు అని చెప్పి రాజ్యాన్ని అప్పజెప్పాడు. అలాగే సాత్యకి కొడుకు సరస్వతీ నగరాన్నిచ్చి పట్టం కట్టాడు. అలాగే ఇంద్రప్రస్థానికి శ్రీకృష్ణ భగవానుడి యొక్క మనవడైనటువంటి వజ్రుడిని రాజుగా చేశాడు. ఆ విధంగా ఏర్పాటు చేశాక అక్రూరుడి భార్యలు పిల్లలు అరణ్యానికి వెళ్ళిపోయారు. రుక్మిణి మొదలైనటువంటి స్త్రీలందరూ అగ్నిలో ప్రవేశించి ప్రాణత్యాగం చేశారు. సత్యభామాదులు అరణ్యానికి వెళ్ళిపోయారు. అర్జునుడి యొక్క హృదయం కదిలిపోయింది. ఇంతమంది వెళ్ళిపోవడం, ప్రత్యేకించి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతార పరిసమాప్తి జరిగిపోవడం ఇక అర్జునుడు ఊహించుకోలేకపోయాడు.